ఈ రోజు లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసినటువంటి తొలి ప్రచార ప్రసంగం గమనిస్తే చాలా సూటిగాను అలాగే ప్రజలతో కనెక్ట్ అయ్యే విధంగా ముఖ్యంగా తన అభిమానులు లేదా తన పథకాల లబ్ధిదారులు వీళ్లతో కనెక్ట్ అవ్వటం అనేది ఆయన ప్రధాన లక్ష్యంగా ఉంది అనేది అర్థమవుతుంది రెండోది ఇతరుల నుంచి వచ్చే విమర్శలు వాటికి పరోక్షంగా సమాధానం చెప్పడం కాకుండా సూటిగా ఎదురుదాడి చేస్తూ నాతో ప్రజలు ఉన్నారు అనేటటువంటి సందేశం పంపించటం మూడవది ఆయనకు చాలా ఇష్టమైన మీడియా మీద తనకు నచ్చని మీడియా మీద దాడి చేయటం అనేది అది ఎలాగో ఉంది ఇంకా నాలుగవది ఇప్పుడు జగనేమో నా నేను చంద్రబాబు ఏమో నేను గెలవకపోతే రాష్ట్రం నాశనం అవుతుంది రాష్ట్రం కోసం గెలవాలి జగనేమో నేను గెలవకపోతే ఈ పథకాలన్నీ ఆగిపోతాయి కాబట్టి నన్ను గెలిపించుకోవడం మీ బాధ్యత మీరే నా స్టార్ క్యాంప్ అయినట్లు కాబట్టి మీరు ఇంటింటికి తిరిగి ఒకరు యాభై వంద మందికి చెప్పి ఓట్లు వేయించాలి అక్కడికి ఆ స్లోగన్ కూడా బయటకు తీశారు కదా నేను ఇన్నిసార్లు నూట ముప్పై రెండు సార్లు బటన్ ఒక్కాను మీరు నా కోసం రెండు సార్లు బటన్ నొక్కండి ఒకటి లోక్సభకు ఒకటి శాసనసభకు అని అంటే మీరే స్టార్ క్యాంపైనర్లు నన్ను గెలిపించుకోవడం అనేది మీకే అవసరం అని ఐదోది వివేకానంద రెడ్డి హత్య కేసు హత్యకు సంబంధించి అటు స్వయంగా షర్మిల రంగంలోకి వచ్చి మాట్లాడుతున్న సమయంలో దాన్ని ఇంకేమాత్రం ఉపేక్షించకుండా దానికి నేరుగా జవాబు చెప్పటం ఇంక ఇతర రాజకీయ అంశాలు అవన్నీ మామూలు తర్వాత ఎన్డీఏగా ఏర్పడి మోదీ కూడా వచ్చి వెళ్ళారు కాబట్టి దానికి కూడా సమాధానం చెప్పటం ఆరోది ఏడోది సింహం సింగిల్ గా వస్తుంది సింహం సింహం నేను ఒకటి మీరు అందరూ సింహాలే అని చెప్పడం ఇది ఏడోది ఎనిమిదోది కడప జిల్లాతో ఐడెంటిఫై కావటం అక్కడ ఉన్న అభ్యర్థులందరినీ చెప్పి దాంతోపాటు నేను కూడా ఇక్కడి వాడినే మీ పులివేందల నుంచి నిలబడుతున్నాను అభ్యర్థిని అని చెప్పి అడగడం ద్వారా మిగతా వాళ్ళందరినీ కూడా పరిచయం చేయడం చేయడం ద్వారా అక్కడ అందులోనూ రవీంద్రారెడ్డిని మా మా వాళ్ళ ఇంకొక ఆయన పితృ సమానుడు ఈయన ఏమో నా సోదరుడు సోదరు ఇవన్నీ చెప్పడం ద్వారా తొమ్మిదోది గతంలో లేనిది మేధావులని స్థానిక ప్రజలని వాడితో సమావేశమై ఇప్పటివరకు కలుసుకోలేదు ఇట్లాంటి విమర్శలు ఉన్నాయి కదా దాన్ని ఒక్కసారిగా దాన్ని చక్కదిద్దుకొని రెండవది నిజంగా వాళ్ళని కూడా కలుసుకున్నాము అనే ఒక సంతృప్తి వాళ్ళకి కలిగించే ఒక ప్రయత్నం పదోది పాపులర్ జెస్చర్స్ అంటే సెల్ ఫోన్లు వెలిగించడం అనండి లేకపోతే గట్టిగా కొట్టడం అనండి అందరినీ ఒకటి నాలుగు సార్లు నినదే నినాదం ఇవ్వమని చెప్పడం అనండి సిద్ధం అని అనిపించడం అనండి వీటి ద్వారా ఒక కలెక్టివ్ స్పిరిట్ తర్వాత నాతో ఇంతమంది ఉన్నారు మనం అందరం కలిసి వెళ్ళాలని సో ఈ పది అంశాలు మనకు దీంట్లో కనిపిస్తాయి సరే ఇందులో రాజకీయంగా ఉండే విమర్శలు తప్పులే ఏ నాయకుడు కూడా తన ప్రభుత్వం చేసిన తప్పులు అక్కడ చెప్తాడని అనుకుంటూ తప్పులు ఉంటాయి కూడా ఉండనే చాలా అనే ఉండొచ్చు విమర్శలు కూడా ఉన్నాయి కానీ ఇప్పుడు మనం వీటిని కనుక వివరంగా కొంచెం చర్చిస్తే ఒకటి వివేకానంద రెడ్డి హత్య కేసు విషయంలో వాళ్ళే చంపి చంపిన వాడు అంటే ఇక్కడ ఆయన బహుశా దస్తగిరిని ఆయన రెఫర్ చేస్తున్నాడు దస్తగిరి గా మార్చి అతను ఇవన్నీ మాట్లాడుకుంటూ తిరుగుతుంటే దాన్ని అతనికి రక్షణ కల్పిస్తున్నారు అలాగే నా చెల్లెమ్మలను ఇద్దరు చెల్లెమ్మలను అంటే ఇక్కడ పరోక్షంగా సునీత సునీతను షర్మిలను కూడా రెఫర్ చేస్తున్నాడు వాళ్ళు చంపిన వాళ్ళతోనే వాళ్ళ పక్షాన ఉండి నా మీద దాడి చేస్తున్నారు వాళ్ళు ఎవరు చంపారో మీకు దేవుడికి అందరికి కూడా తెలుసు అంటే నేను కాదు వాళ్ళ వాళ్ళకి సంబంధించిన వాళ్ళే చేశారు దాన్ని నా మీద వెంటున్నారు పైగా అక్కడ దత్తగిరి చాలా స్పష్టంగా చెప్తున్నా కానీ అతనికి కూడా వీళ్ళు రక్షణ కల్పించి నా మీద గుసి కొడుపుతున్నారు అంటే నేను ఈ విషయంలో నిశ్శబ్దంగా ఉండను దీనికి నేను గట్టిగా జవాబు చెప్తాను అని అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారం నాడు ఏ విధంగా అయితే సూటిగా వాళ్ళే చంపారన్నారు దాన్ని మళ్ళీ ఇప్పుడు ఆయన రిపీట్ మళ్ళీ పునరా మళ్ళీ దాన్ని ఆయన వినిపిస్తూ ఉన్నారనమాట ఇంకా అలాగే చెల్లెలు అన్న ఇదంతా అక్కడ అటువైపు నుంచి అన్నయ్య జగనన్న ఎందుకు జగన్ ఇది అంటున్నారు కాబట్టి తను కూడా దానికి జవాబు చెప్తున్నాడు ఇంకా రాజకీయంగా ఈరోజు జగన్ చేసిన ప్రసంగంలో ముఖ్యమైనది మోడీ పేరు మోడీ జగన్ పేరు తీసుకురాలేదు అనేది అందరం చెప్పాను కదా ఎందుకు తీసుకురాలేదు ఎందుకు ఖండించలేదు జగన్ పార్టీ అని ఒక్కసారి అంటాం తప్ప జగన్ ఓడించమని చంద్రబాబుని గెలిపించమని కూడా చెప్పలేదు కదా ఇది అంతని కానీ జగన్ మటుకు మోడీ పేరు తీసుకొస్తాడు ఈరోజు ఎట్లా అంటే సేమ్ జగన్ మోడీ మోడీతో కలిసి ఇదే చంద్రబాబు నాయుడు ఇవన్నీ కూడా చెప్తాడు అని అంటే మొత్తాన్ని మోడీని కూడా పవన్ కళ్యాణ్ దత్తపుత్రుడు లేదా చంద్రబాబు నాయుడు మోసం చేస్తాడు ఇది చెప్పడంతో పాటు మోదీని కూడా ప్రస్తావించడం ద్వారా ఇంకేమి నేను స్పేర్ చేయట్లేదు నేను ఎదుర్కొంటాను అని చెప్పటం మూడోది ఇందక ఈ వాగ్దానాలు ఇవన్నీ ప్రణాళికలు వాళ్ళకి లెక్కలేదు నేను ఖచ్చితంగా అమలు చేస్తాను మళ్ళీ ఒకసారి మాటిస్తే తప్పను తొంభై తొమ్మిది శాతం నేను అమలు చేశాను వాళ్ళు ఏమో దాన్ని వెబ్సైట్ నుంచే తీసేశారు అని చెప్పటం ఇంకా తర్వాత పథకాలు అవన్నీ మీకు సక్రమంగా అందుతున్నాయి కదా ఇవన్నీ చేరుతున్నాయి కదా ఇవన్నీ చేస్తున్నందుకు మీరు నాకు ఓటేసి నన్ను గెలిపించాలి ఆ విధంగా ఈ పథకాలు కాపాడుకోవాలి దాంతోపాటునే రాకపోతే పథకాలు ఉండవు అనేది కూడా మీరు గుర్తించాలి అంటే నన్ను గెలిపించుకోవాలి అని ఒక పరోక్ష సందేశం కూడా వాళ్లకు చేర్చడం వాళ్ళందరితో కూడా నినాదాలు ఇప్పించడం ద్వారా వాళ్ళు తనతో ఉన్నారని అది ఎన్నిసార్లు అంటే రెండు సార్లు మూడు సార్లు ఇంకా గట్టిగా చెప్పండి ఇలా కూడా చేయటం అంటే ఇందులో అన్నీ ఉన్నాయన్నమాట సెంటిమెంట్లు ఉన్నాయి రాజకీయ వ్యూహాలు ఉన్నాయి వాళ్ళకు ఉన్నటువంటి ప్రయోజనం ఉంది వాళ్లకు నేను ఉంటేనే మీకు ఇది నడుస్తుంది లేకపోతే పోతే ఎట్లా అని మామూలుగా ఒక రాజకీయ నాయకుడు లేకపోతే సంపన్న వర్గానికి చెందిన వాళ్ళు ఆలోచించడం వేరు కదా పేద ప్రజలు లేకపోతే ఇంకొకరు గ్రామాల్లో వీటి మీద ఆధారపడిన వాళ్ళు కూడా ఉంటారు కదా వాళ్ళకు ఇళ్ళు ఇవన్నీ కూడా అందుకనే మొత్తం మీద ఇది వెల్ ప్లాన్డ్ అని ఎక్స్టెన్సివ్ ప్లానింగ్తో తయారు చేసుకున్న స్క్రిప్ట్ అనేది అయితే అర్థమవుతుంది సరే ఇందులో ఏంది ఇది ఎందుకు చెప్పలేదు అది ఎందుకు చెప్పలేదు దాడులకు సంబంధించి కేసులకు సంబంధించి లేదా మధ్యతర అయితే వాళ్ళు వ్యాపారులు ఇట్లాంటి వాటికి సంబంధించి ఎందుకు చెప్పలేదు ఇలాంటి విమర్శలు అన్ని కూడా వస్తాయి అయితే రాజధాని సమస్య కూడా పెద్దగా ఆయన చెప్పినట్టు చెప్పినట్లు లేడు ప్రజలకు అవసరమైంది ప్రజలతో కనెక్ట్ అయ్యేది ప్రజల్లోనూ పార్టీ తన అను అనుయాయుల్లో విశ్వాసం పెంచేది తన మీద ఉన్నటువంటి వాటికి సమాధానం చెప్పేది ఇది ఆయన ఎజెండాగా పెట్టుకున్నట్టుగా ఉన్నాడు అక్కడ వచ్చిన స్పందన అవన్నీ చూస్తే మటుకు మొదటి సభ కాబట్టి పూర్తిగా కేంద్రీకరించుంటారు అంతకుముందు ఇడుపులపాయలో తల్లిగారు విజయమ్మతో కలిసి బయలుదేరటం విజయమ్మ ఇటువైపు ఉన్నారు అనేది రావటం ఇవన్నీ కూడా కొంచెం వాళ్ళకు ఉత్సాహం కలిగించేటువంటి అంశాలు కానీ చెప్పాల్సి ఉంటుంది అదే సమయంలో చంద్రబాబు నాయుడు కుప్పంలో ఐ థింక్ పలమనేరు కూడా వెళ్ళారేమో ఆయన తీవ్ర స్థాయిలోనే ఆయన కూడా ఇదే స్థాయిలో దాడి చేశాడు అంటే అతను వస్తే రాష్ట్రం నాశనం అయిపోతుందని చంద్రబాబు శ్లోకం నేను రాకపోతే మీ పథకాలు ఆగిపోతాయనేది ఈయన శ్లోకం సో ఇద్దరు మా కీలక నాయకులు ఒక మాజీ ముఖ్యమంత్రి ఒక ముఖ్యమంత్రి కూడా తాము రాకపో తాము రావడం ఎందుకు అవసరం తాము రాకపోతే ఏది నష్టం అని చెప్పడానికి ప్రయత్నించారు ఇంకా పెంచుతారు ఈ రాబోయే నెల రోజులు ఇప్పుడు ఇరవై ఒక్క రోజులు జగన్ సభలు జరుగుతాయి కాబట్టి ఇరవై ఇప్పుడు ఈ రోజు ఆ జిల్లాలో ఉన్న వాళ్ళందరినీ అక్కడికి పిలిపించారు కదా కాబట్టి మిగతా చోట్ల కూడా ఇలాగే ఆ జిల్లా ఆ సభ జరిగే దగ్గర చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ పిలిచి అక్కడ మామూలుగా జరిగేదే ఇది కానీ వీళ్ళు ఇంకొంచెం పగడ్బందీగా చేసినట్టున్నారు సిద్ధం సభలకు ఏమో చాలా ఎక్కువ ఇరవై ఐదు ముప్పై నియోజకవర్గాల నుంచి వస్తే ఇక్కడికి ఒక ఏడు ఎనిమిది నియోజకవర్గాల నుంచి పిలిపించడం వాళ్ళతో మాట్లాడించడం అభ్యర్థులను పిలిపించడం వాళ్ళని పరిచయం చేయటం ఇలా జరుగుతుంది కాబట్టి పూర్తిగా కెప్టెన్ ఆఫ్ ది షిప్ క్యాంపెయిన్ నాది క్యాంపెయిన్ స్టార్ట్ క్యాంపెయిన్ అన్నిటికీ కూడా సెంట్ర కేంద్ర బిందువుగా జగన్ ఉంటాం ఆయన రాకముందు ఎమ్మెల్యేలు ఎంపీ అభ్యర్థులు ఇలాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు మాట్లాడారు వాళ్ళు సహజంగానే జగన్ పోగొట్టం అవినాష్ రెడ్డి కూడా తన మీద కావాలనేది చేస్తున్నారు ఇట్లాంటి ఆరోపణలు ఆయన కూడా చేసినట్టున్నారు సో ఏదైనా వైసీపీ వాళ్ళు సంతోషించే విధంగానే ఈరోజు సభ జరిగిందని చెప్పాల్సి ఉంటుంది ఇడుకలపాయలోది కూడా ఇది ఈ క్రమంలో సలహాలు తీసుకుంటాం అంటున్నారు కాబట్టి తీసుకోవడంతో పాటు వాటి మీద స్పందనలు చెప్పడం అవసరమైతే మేము తర్వాత వీటిని సవరించుకుంటామని చెప్పడం కొత్త హామీలు ప్రభుత్వం తరఫున ఇప్పుడు ఇవ్వకూడదు పార్టీ తరఫున ఆలోచించే అంశాలు ఏమన్నా ఉంటే అవి పార్టీ అధ్యక్షుడిగా అటువంటివి ఏమో ఇస్తే ఇవ్వచ్చేమో సో ఈరోజు సభ మనమంతా సిద్ధం అన్నది వాళ్ళతో స్లోగన్స్ ఇప్పించి వాళ్ళతో లైట్లు వెలిగింపజేసి మనమంతా సిద్ధం అంటే జగన్ లేదా ఆయన పార్టీ ఆయన ప్రభుత్వం అని కాదు మనం కూడా దాంట్లో భాగస్వామ్యంగా ఉండాలి ఉంటాము అని వాళ్ళతో అనిపించే ఒక పెద్ద ప్రయత్నం చేర్చాలనుకోవాలి నేను అనుకుంటున్నా ఇంకా ఆయన వ్యూహ బృందము ఈవెన్ ఐపాక్ లాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా సలహాలు ఇచ్చి ఉండాలి చాలా చమక్కులు చాలా టెక్నిక్లు ఉపయోగించాలలో సందేహం లేదు కానీ ఎసెన్స్ సారాంశం మాత్రం పథకాలు రెండు లక్షల డెబ్బై వేల కోట్లు ఇలా ఎప్పుడు ఎక్కడ ఎవరు చేసి ఉంటారు అనేది సో ఇన్ని అంశాలు ఈరోజు మనకు కనిపిస్తాయి సరే రేపు పొద్దున మళ్ళీ దీంట్లో లోపాలు తప్పులు చెప్పనివి ఇవి ఎలాగో ప్రతిపక్షాలు ఉదయం మాట్లాడతాయి కాబట్టి ఇప్పటికే మాట్లాడుతున్నాయి ఇక్కడ చూసి మనం ఇంకోసారి చెప్పొచ్చు ఇంకా ఒక విషయం మన వీక్షకులు వీక్షక మిత్రులు గుర్తుపెట్టుకోవాలి విమర్శకులు కూడా మనం ఏ పార్టీ అయినా ఏ నాయకుడినైనా ఒకటి వాళ్ళు చెప్పింది వాళ్ళ కోణంలో వినడం దాన్ని చెప్పుకోవడం వాళ్ళు ఎందుకు చెప్పారు నా తర్వాత మన విమర్శ మనం దానికి మన విమర్శనాత్మక దృష్టి దానికి జోడించడం ఇందులో మొదటి భాగం మిస్ అయితే కూడా మనకు పూర్తి అవగాహన రాదు ఇంకా అలాగే ఆయన చెప్తే వినేదేముంది ఈయన చెప్తే వినేదేముంది అనుకుంటే కూడా మనం విమర్శించడానికైనా వినాలి కదా రెండవది వాళ్ళు ఎక్కడ స్కోర్ చేశారు ప్లస్ పాయింట్లు ఏంటి ఏ విషయంలో పవన్ కళ్యాణ్ ప్లస్ చేశాడు వారాహి నుంచి మాట్లాడి లేకపోతే చంద్రబాబు నాయుడు వయసులో కూడా ఎలాడు ప్లస్ పాయింట్లు 그래서 아비들한테 주스 때 이로저 meeting, 상황에서 상황. పాజిటివ్ నోట్ తో ఆయన ముగించుకున్నాడు అని చెప్పాల్సి ఉంటుంది ఆ ఎదురు దాడులు కూడా కొంచెం పాజిటివ్గా తను తన పథకాలు తన కనెక్టివిటీ వీటి మీద ఫోకస్ ఇప్పుడు షర్మిల విమర్శలు అవి కూడా అంటే ఇండియా వర్సెస్ ఇండియా అది అది వేరే అంశం దాన్ని మనం మాట్లాడుకోవచ్చు అన్న చెల్లెల సమస్య వచ్చినప్పుడు ఇక్కడ ఒకటే ఉంది వీళ్ళందరూ కట్టగట్టుకుని ఆయన మీదకి వచ్చారు వీళ్ళందరూ నన్ను ఒక్కని చేసి దాడి చేస్తున్నారని ఒక భావన ఇంప్రెషన్ ప్రజల్లో కలగాయించాలి కలగాలన్నది జగన్ లేదా ఆయన పార్టీ యొక్క ఆలోచన